Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో వణుకుడు వ్యాధి ఎందుకు వస్తుంది, ఆ వణుకుడు వ్యాధి వచ్చినప్పుడు ఎలాంటి ఔషధాలు వాడుకోవడం వల్ల ఆ సమస్య నుంచి బయటపడవచ్చు మొదలగు వివరాలు తెలుసుకోబోతున్నాం. వణుకుడు వ్యాధి ఈ యొక్క సమస్యని సర్వసాధారణంగా ట్రీమర్స్ అనేటువంటి పేరుతో స్థూలంగా చెప్తూ ఉంటారు. ట్రీమర్స్ అంటే వణకడం. చాలామందిలో, ఎక్కువ శాతం మందిలో ఎక్కువ భాగము చేతులు వణికేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కొంతమందిలో తల భాగం వణుకుతుంటుంది, కొంతమందిలో ఒళ్ళంతా కూడా వణికేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఆ యొక్క సమస్యను బట్టి, ఆ సమస్య తీవ్రతను బట్టి ఈ యొక్క లక్షణాలు కూడా ఆధారపడి ఉంటాయి. ఈ వణకడము లేదా ట్రీమర్స్ అనేటువంటి పరిస్థితి వచ్చేందుకు కారణాల గురించి మనం ఆలోచించినట్లయితే ప్రధానంగా రెండు కారణాలు చెప్పుకోవచ్చు స్థూలంగా. మొట్టమొదటిది స్వాభావికం, అంటే సహజ సిద్ధం. రెండవది అస్వాభావికం, అంటే అసహజం. స్వాభావికమైనటువంటి వణుకు ఎవరిలో కలుగుతుందంటే వయస్సు మళ్ళినటువంటి వాళ్ళల్లో, వృద్ధుల్లో, అదేవిధంగా మానసికమైనటువంటి ఉద్రేకానికి గురైనటువంటి వాళ్ళల్లో, ఉద్వేగానికి గురైనటువంటి వాళ్ళల్లో, ఎగ్జైట్మెంట్ ఉన్నటువంటి వాళ్ళలో వణకడం మనం గమనిస్తూ ఉంటాం. ఇది సర్వసాధారణం. రెండవది అసహజం, అస్వాభావికం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ అస్వాభావికమైనటువంటి ఈ పరిస్థితిలో వణకడము మూడు పరిస్థితుల్లో కలుగుతూ ఉంటుంది. అంటే వీటినే సర్వసాధారణంగా ఎసెన్షియల్ ట్రీమర్స్ అనేటువంటి పేరుతో ఒక పద్ధతిలో చెప్తుంటారు. అంటే కొంతమందిలో వాళ్ళకు ఉన్నటువంటి వ్యాధుల వల్ల వణకడం కలుగుతూ ఉంటుంది. అంటే ఒక జబ్బు అనమాట అది. కొన్ని రకాలైనటువంటి జబ్బుల్లో వణకడం అనేటువంటి లక్షణం వస్తూ ఉంటుంది. అట్లే ఇంకొంతమందిలో ఆయా వ్యాధులకు వాళ్ళు వాడేటువంటి ఔషధాల వల్ల కూడా వణకడం అనేటువంటిది సైడ్ ఎఫెక్ట్గా వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎసెన్షియల్ ట్రీమర్స్ అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించినట్లయితే ఈ విధంగా వణకడం ఉండేటువంటి పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళల్లో 90% మందిలో ఈ ఎసెన్షియల్ ట్రీమర్స్ అనేటువంటి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అంటే పెద్దలకు ఈ సమస్య ఉన్నట్లయితే సంతానాన్ని కూడా సోకేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ సంతానంలో కూడా కొంతమందికి చిన్న వయసులోనే వణకడం అంటే ట్రీమర్స్ అనేటువంటి పరిస్థితి ఎదురవుతే, కొంతమందికి 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు లేదా పైబడినటువంటి వాళ్ళలో ఈ యొక్క సమస్య కలుగుతుంటాయి. అంటే ఫెమిలియల్ టెండెన్సీ, అంటే ఫ్యామిలీ పరంగా ఉండేటువంటి కొన్ని రకాలైనటువంటి దేహంలో ఉన్నటువంటి మార్పుల ప్రభావం చేత ఈ యొక్క ఎసెన్షియల్ ట్రీమర్స్ అనేటువంటి కలుగుతుంటాయి అన్నమాట. అట్లే రెండవది డిసీజెస్. డిసీజెస్ గురించి మనం చెప్పుకున్నట్లయితే పార్కిన్సన్స్ డిసీజ్ ఈ మధ్య మరి ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా విపరీతంగా ఈ యొక్క పార్కిన్సన్స్ పేషెంట్స్ పెరిగిపోతున్నారు. ఈ మెదడుకు సంబంధించినటువంటి ఈ యొక్క వ్యాధిలో ఎలా ఉంటుందంటే ట్రీమర్స్ అంటే వణకడం వస్తుంది, కానీ విశ్రాంతిగా ఉన్నప్పుడు వీళ్ళు వణకడం అనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఏదైనా పని మీద ఉన్నప్పుడు వణకడం అంత కనిపించదు అనమాట. ఇది ఈ యొక్క వ్యాధిలో ప్రత్యేకత. సర్వసాధారణంగా వ్యాధి ప్రారంభ అవస్థలో ఎక్కువ శాతం మందిలో ఉంటూ ఉంటుంది. అట్లే రెండవ వ్యాధి థైరోటాక్సికోసిస్, అంటే థైరాయిడ్ గ్రంథి ఎక్కువగా పనిచేయడం వల్ల వచ్చేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని థైరోటాక్సికోసిస్ అంటారనమాట. ఈ థైరోటాక్సికోసిస్ అనేటువంటి యొక్క పరిస్థితి ఉన్నప్పుడు కూడా ఎక్కువగా వణకడం అనేటువంటి లక్షణం ఉంటూ ఉంటుంది. అంటే వీళ్ళు పని చేసేటప్పుడు కూడా వణికేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది అనమాట. ఏదైనా వాళ్ళ దైనందిన జీవితంలో వాళ్ళు పనులు చేసేటప్పుడు కూడా వణకడం అనేటువంటిది ప్రధాన లక్షణంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అట్లే మూడవది పెరాలసిస్. ఈ పెరాలసిస్ వ్యాధి వచ్చినటువంటి వాళ్ళలో కూడా ట్రీమర్స్ ఉంటాయి. అంటే వాళ్ళను ముక్కు టచ్ చేయమని చెప్తే వాళ్ళు వేళ్ళు అలా ఇలా అలా కదిలిస్తూ పొరపాటున కంటి మీద పెట్టుకోవడము లేకపోతే ఇంకొక భాగంలో పెట్టుకోవడం చేస్తే కానీ స్పాట్లో మనం చెప్పినటువంటి పద్ధతిలో వెంటనే ఆ ముక్కు మీద కూడా వాళ్ళ వేళ్ళు పోకుండా ఒక షేక్ అవుతుంటాయి అన్నమాట చేతులు వేళ్ళు. అది పెరాలసిస్ ఉన్నటువంటి వాళ్ళలో కూడా కొంతమందిలో కలుగుతూ ఉంటుంది. అట్లే వెరీ రేర్గా అరుదుగా విల్సన్ అనేటువంటి డిసీజ్ అని చెప్పేసి వస్తుంటుంది అన్నమాట. విల్సన్స్ డిసీజ్ అంటే దేహంలో ముఖ్యంగా మెదడులో కాపర్ రాగి నిల్వలు ఎక్కువగా పేరుకొని పోవడం వల్ల వచ్చేటువంటి సమస్య విల్సన్స్ డిసీజ్. ఈ యొక్క సమస్యలు కూడా ఈ యొక్క వణకడం అంటే ట్రీమర్స్ అనేటువంటి వస్తూ ఉంటాయి. సరే, ఇది నాణానికి ఒకవైపు. మరి వాళ్ళు వాడేటువంటి ఔషధాల వల్ల కూడా ఈ యొక్క వణుకడం ట్రీమర్స్ వస్తుంటాయని చెప్పుకున్నాం కదా. అందులో ముఖ్యంగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యకు వాడేటువంటి డోంపెరిడోను, మెటాక్లోప్రమైడు, అదేవిధంగా లివి సల్ఫరైడ్ కాంబినేషన్స్ ఇలాంటివి వాడినప్పుడు వణకడం అనేటువంటిది ఒక సైడ్ ఎఫెక్ట్గా వస్తూ ఉంటుంది. దీంతోపాటు ఆస్తమా, ఈ యొక్క ఉబ్బస వ్యాధికి వాడేటువంటి కొన్ని ఔషధాల వల్ల కూడా ఈ ట్రీమర్స్ అనేటువంటి పరిస్థితి వస్తూ ఉంటుందన్నమాట. అట్లే సైకియాట్రిక్ మెడిసిన్స్ అంటే మానసికమైనటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళు మానసిక వ్యాధులకు వాడేటువంటి కొన్ని ఔషధాల వల్ల కూడా ఈ వణకడం అనేటువంటి లక్షణం ప్రధానంగా ఉంటూ ఉంటుంది. వీటన్నిటితోడు మరి ఆల్కహాల్ సేవన ఇలాంటి వాటి వల్ల కూడా ఈ యొక్క వణకడం అనేటువంటి లక్షణం వస్తూ ఉంటుంది అన్నమాట, ట్రీమర్స్. ఈ యొక్క సమస్య ఎదురైనప్పుడు వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు వాళ్ళు వ్యాధిని నిర్ధారించి ఆ వ్యాధికి తగినటువంటి చికిత్సలు సూచించి ఆ యొక్క ట్రీమర్స్ను కంట్రోల్లో ఉంచేదానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారనమాట. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఔషధం కూడా ఈ యొక్క ట్రీమర్స్ను కంట్రోల్ ఉంచుకునేందుకు, ఈ ట్రీమర్స్ పెరగకుండా ఉండేందుకు, అదేవిధంగా ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండేందుకు ఈ యొక్క మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం చాలా చక్కగా ఉపకరిస్తుంది. అంతేకాకుండా ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క డోస్ కూడా పెంచుకోకుండా ఉండేదానికి కూడా ఈ యొక్క మనం చెప్పుకునేటువంటి యొక్క ఔషధం ఉపయోగపడుతుంది. ఆ ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే సరస్వతి ఆకుచూర్ణము బాగా నిదానంగా రాసుకోండి. సరస్వతి ఆకుచూర్ణము, అదేవిధంగా అశ్వగంధ చూర్ణము, రాసుకుంటున్నారు కదా, జటామాంసి చూర్ణము. ఈ మూడు చూర్ణాలు ఒక్కొక్కటి 25 గ్రాములు తీసుకోండి. సరస్వతాకు చూర్ణము, అశ్వగంధ చూర్ణము, జటామాంస చూర్ణం. ఇవన్నీ కూడా మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి పౌడర్స్ దొరుకుతాయి అన్నమాట. కాబట్టి ఇవి మీరు విచారించి తెచ్చుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇవి ఒక్కొక్కటి 25 గ్రాముల చొప్పున తీసుకోవాలి. నాలుగవ పదార్థంగా మిరియాలను కాస్త వేయించేసేసి పౌడర్ తయారు చేసుకొని ఆ మిరియాల పొడి ఇందులో కలిపేసేయాలి, ఒక 10 గ్రాములు. ఈ 4 పదార్థాలు బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రిపూట కూడా ఆహారానికి ఒక అరగంట ముందు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. ఎలాగంటే 2 నుంచి 2.5 గ్రామ్ అంటే మ్యాక్సిమం అర టీ స్పూన్ వరకు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చు అనమాట. ఒక అర టీ స్పూన్ ఔషధాన్ని తగినంత తేనెతో కలిపేసేసి రంగరించేసేసి చప్పరించి మిల్క్ తాగేసేయాలి, పాలు తాగాలి. మరి అలా కాకుండా ఇదే యొక్క ఔషధాన్ని వాటర్తో తీసుకోవచ్చు, కేవలము తేనె కలిపి తీసుకోవచ్చు, లేదా కేవలము ఒక 100 మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలలో కలిపి తీసుకోవచ్చు. ఈ విధంగా ఎలా తీసుకున్నప్పటికీ ఔషధంలో ఉన్నటువంటి వివిధ రకాలైన రసాయన పదార్థాలన్నీ కూడా శక్తివంతంగా పనిచేయడమే కాకుండా నేను చెప్పినట్లు ఇప్పుడు నేను చెప్పినటువంటి కారణాల వల్ల కలిగేటువంటి యొక్క ట్రీమర్స్ వణుకడ సమస్య ఏదైతుందో ఆ యొక్క సమస్యను అంటే ఆ వణుకడని ఆ యొక్క ట్రీమర్స్ని నియంత్రించేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇంతకుముందే చెప్పినట్లు ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఔషధాలు ఉపయోగపడతాయి. రెండవది ఏంటంటే ఈ ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు ఈ ట్రీమర్స్ అనేటువంటి సమస్య చాలా రకాలైన కారణాలు వచ్చేటువంటి ఈ యొక్క ట్రీమర్స్ అనేటువంటి సమస్య ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి ఈ యొక్క ట్రీమర్స్కి మరి ప్రారంభంలో ఒక డోసు ఔషధం వాడితే సరిపోతుంది. క్రమక్రమంగా ఔషధాల డోసు పెంచవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా ఔషధాలకు తోడు మరికొన్ని ఔషధాలు కూడా తోడు చేయాల్సినటువంటి పరిస్థితి కలుగుతూ ఉంటుంది. కాబట్టి మరి అలాంటి పరిస్థితి ఎదురవ్వకుండా మనం వైద్యులు సూచించిన పద్ధతిలో ఆ యొక్క ఔషధాలను వాడుకుంటూ కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటుండడం వల్ల చక్కటి ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని మనం సొంతం చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ ఔషధం మనం ఈ పద్ధతిలో తయారు చేసుకుని అయిపోయిన తర్వాత మరలా ఈ విధంగా ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకుంటూ ఉండాలి. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు కాబట్టి క్షేమదాయకంగా అందరూ వాడుకోవచ్చు. ఎలాంటి ఇబ్బంది కూడా ఈ యొక్క ఔషధం వల్ల ఉండదు. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ ట్రీమర్స్ అనేటువంటి సమస్యకు తెలుసుకోవడంతో పాటు ఈ ట్రీమర్స్ అనేటువంటి సమస్య ఎందుకు వస్తుందో కూడా మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.